Ram Charan Janhvi Kapoor కాంబోలో రాబోతున్న rc16 పై భారీ అంచనాలు ఉన్నాయి. ఉప్పెన సినిమా తర్వాత buchi babu తీస్తున్న ఈ ప్రాజెక్టు ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటుంది. ఇటీవల గేమ్ చేంజర్ సినిమాలో తన వంతు షూటింగ్ను ram charan కంప్లీట్ చేయడంతో rc16 ఎప్పుడు సెట్స్ పైకి వెళ్తుందా అని అంతా ఎదురు చూస్తున్నారు. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈ సినిమా సెప్టెంబర్ నుంచి సెట్స్ మీదికి వెళ్లే అవకాశం ఉంది. ఈ సినిమా కోసం ram charan న్యూ మేకోవర్ కాబోతున్నారు. ప్రస్తుతం గడ్డం మీసం పెంచి మాసి లుక్లో చరణ్ కనిపించబోతున్నారని టాక్. ఈ లుక్లో వచ్చిన వెంటనే షూటింగ్ మొదలయ్యే అవకాశం ఉందట. సింపుల్గా చెప్పాలంటే మరోసారి రంగస్థలం లుక్లో చరణ్ కనిపించబోతున్నారని సమాచారం. ఇక ఈ సినిమాలో కన్నడ స్టార్ హీరో శివరాజ్ కుమార్ ఓ కీలక పాత్రలో నటించబోతున్నారు. ఇప్పటికే ఈ విషయాన్ని శివరాజ్ కుమార్ స్వయంగా ప్రకటించారు. అలానే RC16లో బాలీవుడ్ యాక్టర్ సంజయ్ దత్ కూడా నటించే అవకాశం ఉందట. buchi babu ఇప్పటికే సంజయ్ దత్ని సంప్రదించి నెరేషన్ ఇచ్చారట. కథతో పాటు తన క్యారెక్టర్ నచ్చడంతో సంజయ్ దత్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తోంది. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. ఇక ఈ సినిమాకి ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అందిస్తుండడం విశేషం. ఇప్పటికే 3 సాంగ్స్ను రెహమాన్ కంప్లీట్ చేశారట. rc16 working టైటిల్తో మొదలైన ఈ సినిమాకి పెద్ది అనే టైటిల్ పెట్టాలని buchi babu అనుకుంటున్నారట. నిజానికి జూనియర్ ఎన్టీఆర్తో చేయబోయే ఈ సినిమాకి ఈ టైటిల్ను buchi babu రిజిస్టర్ చేశారు. కానీ చరణ్ మూవీకి ఇది కరెక్ట్గా సరిపోతుందని buchi babu అనుకుంటున్నారట. వీలైనంత త్వరగా ఈ సినిమా పూర్తి చేసి రిలీజ్ చేయాలని మూవీ టీం భావిస్తుంది. ఒకవేళ సెప్టెంబర్లో షూటింగ్ మొదలైతే వచ్చే ఏడాది దసరాకి సినిమాను రిలీజ్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఈలోపు ram charan నటించిన గేమ్ చేంజర్ కూడా రిలీజ్ కానుంది. ఈ ఏడాది డిసెంబర్ 20న గేమ్ చేంజర్ రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉందని సోషల్ మీడియాలో బజ్ ఉంది. నిర్మాత దిల్ రాజు కూడా క్రిస్మస్కి గేమ్ చేంజర్ వస్తుందంటూ తాజాగా ప్రకటించారు. దీంతో మెగా ఫ్యాన్స్కి వరుసగా 2 గుడ్ న్యూస్లు వినిపించాయి.